Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభువును రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఈ ఉదయకాల మన ధ్యానాంశము ఆయన దేవుని స్వరూపము. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 6వ వచనం చదువుకుందాం. ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడయుండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు. Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో ఇలాగూ ప్రతిదినం ఆయన సన్నిధిలో చేరి ఆయన స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని దేవాతి దేవుడు అనుగ్రహించాడు. అందును బట్టి ఆయన ఎంతో మనం స్తుతించవలసిన వారంగా ఉంటున్నాం. ప్రతిదినము కూడా ఇలాగూ ఆయన స్తుతించే భాగ్యాన్ని మనకు అనుగ్రహించాడు. ఈ ఉదయకాల వేళలో కూడా దేవుని స్వరూపాన్ని, ఆయన గుణగణాలను, ఆయన మన కొరకు ఎందుకు ఈ లోకానికి వచ్చాడో, మన కొరకు ప్రాణం పెట్టాడో, మరి ఆ విషయాలన్నీ కూడా మనము ధ్యానించి ఆయన స్తుతించవలసిన వారంగా ఉంటున్నాం. ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి అని చెప్పి చూస్తుంటున్నాం. ఆయన దేవుడు కానీ మానవ మనుజావతారిగా అయినట్లుగా మనం చూస్తుంటున్నాం. ఆయన స్వరూపము సమీపింపరాని తేజస్సులో అమరత్వములో వసిస్తున్నటువంటి అంత సౌందర్య స్వరూపము కలిగినటువంటి వాడుగా ఉంటున్నాడు. ఆయన స్వరూపము ఎంతో గొప్పదిగా ఉంది. ఆయన లేత మొక్క వలె ఉన్నటువంటి ఆయన సొగసును స్వరూపమును కోల్పోవడానికి ఆయన ఇష్టపడిన వాడుగా ఉంటున్నాడు. దేవునితో ఆయన ఉన్నటువంటి ఆయన ఈ భూలోకములో పాపముల చేత అపరాధముల చేత చచ్చిపోయినటువంటి ప్రతి మానవుని కొరకు ఆయన మరి భూలోకములకు తను తాను తగ్గించుకొని తన స్వరూపాన్ని కోల్పోవడానికి ఇష్టపడిన వాడుగా, మరి ఇష్టపూర్వకంగా సిలువకు అప్పగించుకున్నవాడుగా మనము చూస్తుంటున్నాం. తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి ఆయన ఈ భూలోకానికి వచ్చిన వాడుగా మనం చూస్తుంటున్నాం. ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడుగా ఉన్నాడు. శరీరధారణ తదుపరి అక్కడ గమనిస్తే ఆ సిలువ వేయబడినప్పుడు కూడా దేవుడే.
ఆయన వర్తమాన భూత భవిష్యత్ కాలంలో సర్వాధికారము కలిగిన గొప్ప దేవుడుగా ఉంటున్నాడు. అల్ఫయు ఓమేగాగా ఉంటున్నాడు. అంతేకాదు కానీ పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని కోట్లాన కోట్ల ప్రజలతో దూతలతో కొనియాడబడుతున్నటువంటి గొప్ప దేవుడుగా ఉన్నాడు. ఈ ఉదయకాల వేళలో మనం గమనించినట్లయితే ఆయన స్వరూపమును, ఆయన ప్రభావమును, ఆయన పరాక్రమమును ఆయన మనము స్తుతించి ఘనపరచవలసిన వారముగా ఉంటుంది. మనం గమనిస్తే ఆయన ఎటువంటి స్వరూపము కలిగిన వాడు అంటే యెషయా గ్రంథము 9వ అధ్యాయం 6వ వచనంలో చూస్తే ఆయన ఆశ్చర్యకరుడుగా ఉన్నాడు, ఆలోచనకర్తగా ఉన్నాడు, బలవంతుడైన దేవుడుగా ఉన్నాడు, నిత్యుడగు తండ్రిగా ఉన్నాడు, సమాధానకర్తయగు అధిపతిగా ఉన్నాడు. అంత మాత్రమే కాదు కానీ ఆయన ఆదియందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెనని యోహాను సువార్త 1వ అధ్యాయం 1వ వచనం మనం చూస్తాం. ఆయన ఎంత గొప్పవాడు అంటే అక్కడ గమనించినట్లయితే ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు. కానీ ఆయన మనుషుల పోలికగా పుట్టాడు, దాసుని స్వరూపము ధరించుకున్నాడు. అంత మాత్రమే కాదు కానీ తన్ను తాను రిక్తునిగా చేసుకున్నాడు, సమస్తాన్ని కోల్పోయాడు. సమస్తమునకు ఆధారభూతుడైనటువంటి ఆయన, ఆది సంభూతుడైనటువంటి ఆయన, అత్యంత రహితుడైనటువంటి ఆయన, అటువంటి ఆయన తన స్వరూపమును కోల్పోవడానికి సిద్ధపడిన వాడుగా ఉంటున్నాడు. ఎందుకంటే పాపులను రక్షించటానికి మనిషి కుమారుడిగా మానవ రూపంలో ఆయన వచ్చినట్లుగా చూస్తుంటున్నాం. ఆయన కూడా రక్త మాంసములు కలిగిన దేహముతో ఈ భూలోకములో ఆయన ఉన్నట్లుగా మనం చూస్తాం పరిశుద్ధ గ్రంథంలో. ఎందుకంటే ఆయన ఉన్నంత కాలము కూడా ఈ లోకములో ఎక్కడ కూడా ఆయన మరి ఆయన యొక్క మరి ఎంతగానో తను తను తగ్గించుకొని ఎంతగానో విధేయత చూపించి అనేక మంది కుష్టు వ్యాధి కలిగిన వారిని, కుంటి వారిని, గుడ్డి వారిని కూడా బాగు చేసినటువంటి గొప్ప దేవుడిగా ఉంటున్నాడు. ఆయన స్వరూపములో మనల్ని చూడాలని ఎన్నిక ఆయన ఎటువంటి లోపము, ఎటువంటి మరి అతిక్రమము లేనటువంటి ఆయన. అతిక్రమములు మనము చేశాము, దారి తొలగిపోయినటువంటి మనల్ నిమిత్తమై ఆయన పరిశుద్ధుడుగా పరలోకము నుండి భూలోకానికి మానవునిగా వచ్చి అందరి నిమిత్తమై తన సొగసును స్వరూపమును కోల్పోయిన వాడిగా మనం చూస్తుంటున్నాం. కాబట్టి అటువంటి దేవుణ్ణి మనము ఎంతగానైనా స్తుతించవలసిన వారముగా మనం ఉంటున్నాం. దేవుడు తన వాక్యాన్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం.
మమ్మల్ని ఎంతో మికిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం దేవా. నువ్వెంతైనా గొప్ప దేవుడవు తండ్రి. అయినా మీరు మీ స్వరూపమును కోల్పోవడానికి ఇష్టపడిన వారుగా, అయినా పాపులమైనటువంటి మా నిమిత్తమై ప్రాణము పెట్టినటువంటి పరిశుద్ధమైనటువంటి మిమ్మల్ని స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకే స్తోత్రములు చెల్లించుకుంటూ మా రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమెన్.